ఈ పుష్ప టూ రిలీజ్ సందర్భంగా బెనిఫిట్ షో విషయంలో జరిగింది చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా దానికి బెనిఫిట్ షో పర్మిషన్స్ ఇచ్చారు. విచ్చలవిడిగా మూడు వేల రూపాయల టికెట్లు పెంచుకోవడానికి కూడా అవకాశం ప్రభుత్వం ఇచ్చింది. కానీ ఏ ప్రభుత్వం అయినా సరే ఒక పొరపాటుని సరిదిద్దుకోవడానికి వాళ్ళకి వెసులుబాటు ఉంటుంది. ఉదాహరణకి బెనిఫిట్ షోకి పర్మిషన్ ఇవ్వడం తప్పు అని మాట్లాడడం కన్నా, బెనిఫిట్ షో టికెట్లు పెంచిన దానికన్నా ఆ బెనిఫిట్ షో పర్యవసానం మీద మాట్లాడుతున్న దాని మీద మాట్లాడితే చాలా బాగుంటుంది. ఎందుకంటే గౌరవ పోలీస్ డిపార్ట్మెంట్ నేను ప్రెజెంటేషన్స్ లో కూడా ఆయన రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడడానికి ఎగేసుకుని నేను వచ్చి ప్రెస్ మీట్ పెట్టిన పర్యవసానమే పోలీస్ వ్యవస్థ కూడా దానికి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్స్ ఇచ్చి what exactly has taken place versus ఇవాళ స్టేట్మెంట్ రికార్డ్ కోసం ఇవాళ అల్లు అర్జున్ గారిని తీసుకెళ్లి రికార్డ్ చేసిన తరుణంలో బెయిల్ రద్దయ్యే కార్యక్రమానికి ఇవాళ గౌరవ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ప్రొవకేషన్ ఉంటుంది. ఉన్నప్పుడు ఏమవుతుంది, ఆ రెప్రికేషన్స్ కాన్సిక్వెన్సెస్ అల్లు అర్జున్ గారే ఫేస్ చేయవలసి వస్తుంది. సో వీటిలన్నిటి పరిణామాల్లో ఊరుకున్నంత ఉత్తమం బోడిగుండంత సుఖం లేదన్న సామెత ఎప్పుడైతే ఉంటుందో, ఎప్పుడైతే రెచ్చిపోతే చచ్చిపోతామని మా కృష్ణ గారి డైలాగ్ లాగా ప్రతి ఒక్కడు రెచ్చిపోతూ ఒక వ్యవస్థను బ్లేమ్ చేసుకుంటూ ముందుకెళ్తే ఉపద్రవాలు ఎలా ఉంటాయన్న దానికి ఇవాళ జరిగిన పరిణామమే.